Visakha Steel Plant లో ఉద్యోగ భద్రతపై తీవ్ర గందరగోళం నెలకొంది. వేలాది కార్మికుల భవిష్యత్తు అనిశ్చితిలో ఉన్నది. కాంట్రాక్ట్ ఉద్యోగుల తొలగింపు, ప్రైవేటీకరణ భయాలు కార్మికుల ఆందోళనకు కారణమయ్యాయి. ఇటీవల steel plant యాజమాన్యం తొమ్మిది వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించింది. మొత్తం నాలుగు వేల మందిని బయటకు పంపే ప్రయత్నాలు జరుగుతున్నాయని కార్మికులు ఆరోపిస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ప్లాంట్ వద్ద కార్మికులు నిరసనకు దిగారు. కేంద్రం ఇచ్చిన ప్యాకేజీపై స్పష్టత లేక ప్లాంట్ను పూర్తిగా ప్రైవేట్ చేయాలనే ఆలోచనలతో ఉద్యోగులు భయభ్రాంతులయ్యారు. రాజకీయ నేతలు, కార్మిక సంఘాలు ఉద్యోగ భద్రత కోసం పోరాటం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్లాంటును నష్టాల నుంచి బయటపడేలా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు భారీ ప్యాకేజీతో పునరుద్ధరించినట్లు ప్రకటించినప్పటికీ స్టీల్ మంత్రిత్వ శాఖ అధికారుల ప్రసంగాలు ఖచ్చితత్వం ఇవ్వడం లేదనే అనుమానం పెరిగింది. స్వయంగా కేంద్రం గడిచిన వ్యవసాయ శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి వెల్లడి ప్రకారం విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలోనే ఉంటుంది, ప్రైవేటీకరణ జరగదు అని స్పష్టం చేశారని ప్రచారం. అయితే తాజాగా ఫైనాన్స్ శాఖ ఉపసంహారం ఓ లేఖలో వంద శాతం వాటా అమ్మకమే నిర్ణయం అన్నదని ధృవపరిచింది. ఈ విరుద్ధ సంకేతాలు పారదర్శకతపై ప్రశ్నలు సృష్టిస్తున్నాయి. టీడీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విశాఖ ఉక్కును రక్షిస్తామని ఎన్నో వేళల్లో హామీ ఇచ్చారు. కేంద్రంలో భాగస్వామిగా ఉన్న అవస్థ ప్రభుత్వ ప్రతినిధులు కూడా ప్రైవేటీకరణపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాదు, పరిరక్షణే కావాలి అని ఉద్యోగులు కోరుతున్నారు. వారి జీవనాధారం కాపాడటమే ప్రభుత్వ ధ్యేయంగా పెట్టుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు.